మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలో అలుపెరగని నాయకుడిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిన కీర్తిశేషులు నూకల నరేష్ రెడ్డి తనయుడు మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు నూకల అభినయ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా డోర్నకల్ మండలంలో కాల మహేందర్ జైన్, సురేందర్ జైన్ నివాసంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బర్త్డే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన మహేందర్ జైన్, శ్రవణ్ కుమార్ జైన్, లచ్చు నాయక్, బోయిన్పల్లి నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయినా కాకపోయినా అన్నదమ్ముల రిలేషన్, బాబాయ్ కొడుకుల రిలేషన్ అంతే తప్ప ఏమీ లేదు దీంట్లో. ఇప్పుడు ఇప్పుడు ఈ పార్టీతో సంబంధం లేదు. ఇక్కడ మన మనుషుల అంకితం ఇది అంతే. ఇది పార్టీతో ఉంటే బాగానే ఉంటుంది. अरे तेरा डाइट और आज एक दिन डाइट छोड़ देना भैया.